दोनों, दोनों जरा। लाइन लंबा हो गया।
हिंदुस्तान जिंदाबाद! हिंदुस्तान जिंदाबाद! हिंदुस्तान जिंदाबाद! हिंदुस्तान जिंदाबाद! हिंदुस्तान जिंदाबाद! हिंदुस्तान जिंदाबाद!
मुर्दाबाद! पाकिस्तान मुर्दाबाद! पाकिस्तान मुर्दाबाद! पाकिस्तान मुर्दाबाद! पाकिस्तान मुर्दाबाद! हिंदुस्तान जिंदाबाद! हिंदुस्तान जिंदाबाद! हिंदुस्तान जिंदाबाद! जय बोलो भारत माता की जय! जय बोलो भारत माता की जय! जय बोलो मुर्दाबाद!
जिंदाबाद!
हिंदुस्तान हिंदुस्तान हिंदुस्तान
जिंदाबाद! जिंदाबाद! जिंदाबाद!
हिंदुस्तान
जिंदाबाद!
పహల్గాంలో జరిగినటువంటి పర్యాటకులపైన దాడిని ఖండిస్తూ ఈరోజు జుమా మధ్యాహ్నం తర్వాత జామియా మస్జిద్ కమిటీ ఆధ్వర్యంలో సంఘీభావం తెలుపుతూ మరియు అక్కడ జరిగినటువంటి సంఘటనను పూర్తిగా దానిని వ్యతిరేకంగా పూర్తిగా ఖండిస్తూ, మేము కూడా భారతదేశంలో పుట్టినటువంటి బిడ్డలము, మేమందరము భారతీయులము. మాలాంటి అక్కడ చనిపోయినటువంటి వారికి మా ప్రగాఢ సంతాపం తెలుపుకుంటూ మరియు దుఃఖార్ధ హృదయాలతో, బాధార్ధ హృదయాలతో వారికి సంఘీభావం తెలుపుతున్నాము. వారికి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఇదే మా భారతీయుల హెచ్చరిక.
మమ్మల్ని ఎలాగైతే మీరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎలా అయితే చంపారో అదే విధంగా మేము కనుక రివెంజ్ తీర్చాలనుకుంటే మీరు ఎక్కడ కూడా సరిపోరు. ఎక్కడటువంటి ఏ మూల మూలన దాక్కున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులారా, మేము సైతం, మేము కూడా మరో మిలిటెంట్లు, మేము కూడా మరొక సైన్యంగా వచ్చి మీ యొక్క పాకిస్తాన్ దేశాన్ని చీల్చి చెండాడాల్సిన రోజు దగ్గరకు వస్తున్నది. అటువంటి దానిని మాకు పూర్తిగా భారతీయులను, భారతదేశంలో పూర్తి స్వేచ్ఛా స్వాతంత్రాలతో మేము బ్రతుకుతున్నాము. ఇటువంటి భారతదేశ పచ్చని జమ్మూ కాశ్మీర్లో మీరు మృత్యు ఓడి లాంటి రక్తపు మరకలు లాంటి దాన్ని చేశారు. దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. ఇటువంటి భవిష్యత్తులో ఇటువంటి దుశ్చర్యలకు కనుక పాల్పడినట్లయితే మేమే వచ్చి పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాము. అటువంటి మా యొక్క అన్నదమ్ములు, అక్క చెల్లెలు, అటువంటి వారి చనిపోయినటువంటి వారి ఆత్మలకు పూర్తిగా శాంతి చేకూర్చాలని కోరుకుంటూ పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ మేము మా యొక్క నినాదాన్ని, మా యొక్క ప్రసంగాన్ని ముగించుకుంటున్నాము. జై, ధన్యవాదాలు.
محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. अल्लाह हमारे गुनाहों को माफ़ फरमा, अल्लाह हमारे ख़ताओं को दरगुज़र फरमा, अल्लाह हमारे मुल्क के हालात को अल्लाह बेहतर फरमा। ऐ अल्लाह, जो नौजवान शहीद हुए हैं, ऐ अल्लाह उनके रूहों को जन्नत अता फरमा। ऐ अल्लाह उनके रूहों को ऐ अल्लाह चैन सुकून अता फरमा। ऐ अल्लाह हमारी कुर्बानियों को कबूल अता फरमा। ऐ अल्लाह अमन अमान चैन सुकून अता फरमा। ऐ अल्लाह भाईचारगी अता फरमा। ऐ अल्लाह हमारे मुल्क के अल्लाह हालात को बेहतर अता फरमा। ऐ अल्लाह जो दंगे फसाद हो रहे हैं, ऐ अल्लाह ज़ालिमों की साजिशों को नाकाम फरमा। ऐ अल्लाह ज़ालिमों के अल्लाह तमाम साजिशों को नाकाम फरमा। इज़्ज़त अम्मा यसिफ़ून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।